హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి బియ్యం పిండి చకోడీలు అనమాట. ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించానండి. మైదా పిండి అస్సలు వాడకుండా చాలా ఈజీగా అలాగే క్రిస్పీగా ఎలా చేసుకోవాలనేది చూపించానన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చకోడీలు అయితే చాలా బాగా వచ్చాయండి. క్రిస్పీగా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ చకోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. చకోడీలు చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ పైన ఒక వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు నిండుగా నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఆ నీళ్ళల్లోనే ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ కారం, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఇంకా ఒక పావు స్పూన్ వంట సోడా, ఒక పావు స్పూన్ మైన వాము, అలాగే ఒక స్పూన్ నువ్వులు వేసుకోండి. ఇలా నువ్వులు వేసుకోవటం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ నువ్వులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ నీళ్ళని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తెరలకాగనివ్వాలి. నీళ్ళు ఇలా బాగా తెరలుతున్న టైంలో ఇప్పుడు అందులో మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నిండుగా పొడి బియ్యం పిండి తీసుకోండి. ఇది నార్మల్గా సూపర్ మార్కెట్లలో దొరికే పొడి బియ్యం పిండేనమాట. ఇప్పుడు ఆ బియ్యం పిండిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోండి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో ఉండల్లాగా కడతాయన్నమాట. సో గరిటెతో స్మాష్ చేసుకుంటూ బాగా కలిపేసుకోండి. మొత్తం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కొద్దిసేపు గరిటెతో ఇలాగే కలుపుకుంటూ ఉండాలండి. ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు పొడి బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ప్యాన్ అయితే కిందికి దించేసుకొని కొద్దిసేపు ఇలాగే గరిటెతో కలుపుకుంటూ ఉండండి. అలాగే పిండి వేడిగా ఉన్నప్పుడే పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లో కానీ లేదంటే ఇలా గ్యాస్ బండపై కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని చేతికి కొద్దిగా తడి చేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మొత్తం చేత్తో బాగా పిసుకుతూ కలుపుకుంటేనే చకోడీలు క్రిస్పీగా వస్తాయన్నమాట. మొత్తం పిండి మొత్తాన్ని ఇలా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. నీళ్ళేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. మనం పిండిని కలుపుకుంటూ ఉన్నామంటే ముద్దలాగా వచ్చేస్తుంది.
ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు పిండిని చేత్తో నొక్కుకుంటూ బాగా కలిపేసుకోండి. సో మనము చెకోడీలు చేసుకున్న తర్వాత క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయన్నమాట. ఫైనల్గా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఆ పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను సపరేట్గా తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తో పాముకుంటూ ఉన్నామంటే అది పొడవుగా పాములాగా వస్తుందండి. ఇలాగే చేసుకుంటూ సన్నగా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వీలైనంత సన్నగా చేత్తో చేసేసుకోవాలన్నమాట. మనం చేత్తో పాముకుంటూ ఉన్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈవెన్గా వచ్చేలాగా ఒకసారి సర్దేసుకొని ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్న పిండితో చకోడీల్లాగా చేసుకోవాలి. చకోడీలు అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. పిండిని మన వేలికి చుట్టుకొని ఒకదానికి ఒకటి అంటించేయడమేనమాట. ఇలా అంటించేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా చకోడీల్లాగా చుట్టేసుకోవాలండి. వేలికి చుట్టుకోవడం, అలాగే రెండు కొనల్ని అంటించేయడం అనమాట. చూసారు కదా చకోడీలు చుట్టుకోవడం ఎంత ఈజీనో. ఒకవేళ ఇలా చేసుకోవడం కష్టం అనిపిస్తే కనుక మీ దగ్గర మెషిన్ ఉంటే కనుక మెషిన్తో ఒత్తేసుకొని చకోడీల్లాగా చుట్టేసుకోవచ్చండి. నేనైతే మొత్తం చేత్తోనే చేసుకున్నాను అనమాట. ఇలా చకోడీలన్నింటినీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవటానికి ఒక చకోడీని అందులో వేసి చూసామంటే వేసిన చకోడీ ఎమ్మటే పైకి రావాలండి. అలా పైకి వచ్చిందంటే ఆయిల్ హీట్ అయిపోయినట్లు అనమాట. ఇక్కడ ఆయిల్ అయితే ఇంకా కాగలేదనమాట. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు అందులో చేసి పెట్టుకున్న చకోడీలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలాగే చకోడీలని ఆయిల్లో వేసుకునేటప్పుడు ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎన్ని చకోడీలు పడితే అన్ని వేసేసుకొని వేసిన ఎమ్మటే కలిపేయకుండా కొద్దిసేపు ఫ్రై అవ్వనిచ్చి గరిటెతో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. సో చకోడీలు లోపలి వరకు ఉడికి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే చకోడీలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. అలాగే ఆయిల్లో బుడగలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. అలా ఆయిల్లో బుడగలు తగ్గిపోయాయంటే చకోడీలు చక్కగా ఫ్రై అయిపోయినట్లు చూస్తున్నారు కదా.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చకోడీలను తీసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. అలాగే మనకు చకోడీలు బాగా ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవడం కోసం తీసుకున్న చకోడీలను ఒకసారి చేత్తో పట్టుకొని చూసారంటే అవి మెత్తగా లేకుండా గట్టిగా ఉన్నట్లయితే చకోడీలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లండి. సో ఆ టైంలో తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన చకోడీలన్నింటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇలా చాలా సింపుల్గా చకోడీలన్నింటిని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా చకోడీలు ఎంత బాగా వచ్చాయో. ఈ చకోడీలు వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగానే ఉంటాయండి. అవి చల్లారే కొద్దీ క్రిస్పీగా గుల్లగా అవుతాయన్నమాట. చూసారు కదా చకోడీలు ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయన్నమాట. మనకు బయట బేకరీలో దొరికే చకోడీలు అయితే మైదాతో చేస్తారండి. అలా కాకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా బియ్యం పిండితో చేసుకోండి. పిల్లల స్నాక్స్లోకైనా ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనకు బయట దొరికే చకోడీల కంటే 100 టైం టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా హైజీన్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.